ఓం శ్రీ గురుభ్యో నమః. యోగ సాధన చేసేటువంటి వ్యక్తులు వ్యక్తులు అనకూడదన్నట్టు ఇంకా యోగులు అనాలి. ఆ యోగ సాధన చేసేటువంటి యోగులు వారి యొక్క మానసిక స్థితి మహర్లోకంలో జీవిస్తుంటారు. అది ఎలా సాధ్యము? యోగులకు మాత్రమే సాధ్యమవుతుంది. ఈ భౌతిక ప్రపంచంలో భౌతిక దేహంతో ఉండి వారు యొక్క శరీరము ఇక్కడ నివసిస్తూ ఉన్నా కానీ వారి యొక్క మానసిక స్థితి మహర్లోకంలో జీవిస్తూ ఉంటుంది. మరి మహర్లోకంలో ఎవరుంటారు? మనకి ఎన్ని లోకాలు? పద్నాలుగు లోకాలు అంటున్నారు కదా. మొత్తం పద్నాలుగు లోకాలు. అవన్నీ ఎక్కడో ఉండవు, నీ యొక్క శరీరంలోనే, నీ యొక్క దేహంలోనే ఉంటాయి అని అంటాను. ఇదంతా కూడా మన యొక్క మహాత్ములు చెప్తున్నటువంటి విషయాలు. ఇది అనుభవపూర్వకంగా తెలిస్తే మీకు అర్థమవుతుంది. మరి యోగ సాధన చేసే వాళ్ళకి కష్టాలు రావా, సుఖాలు రావా అని అంటే వారు ఏది జరిగినా ఏది జరిగినా ఒక ఆనంద స్థితిలో గడుపుతారు. ఆనంద స్థితి అనేది అందరికీ సాధ్యం కాదు. అంటే కేవలం సుఖం కావాలి.